తెలంగాణ రాష్ట్రంలో ఇంటిగ్రేటెడ్ స్కూల్లో నేటి విద్యార్థులు చదువుకున్న వారు ప్రపంచంలో గేమ్ చేంజర్లుగా మారాలనే ఉద్దేశంతో అన్ని వసతులతో కూడిన స్కూళ్లను నిర్మాణం చేస్తూ చదివే విద్యార్థి భవిష్యత్తులో తెలంగాణ కీర్తి ప్రతిష్టలను ప్రపంచ దేశాలకు చాటి చెప్పాలనే సంకల్పమని తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అన్నారు. వికారాబాద్ జిల్లా తాండూరు నియోజకవర్గంలో మంగళవారం deputy CM Bhatti Vikramarka, Telangana chief whip Mahender Reddy, స్థానిక ఎమ్మెల్యే మనోహర్ రెడ్డిలతో 2020 కోట్ల వ్యయంతో పలు అభివృద్ధి పథకాలకు శంకుస్థాపన కార్యక్రమాలను నిర్వహించారు. ఇందులో భాగంగా మండల కేంద్రంలోని దూలాపూర్ గ్రామంలో 200 కోట్లతో ఇంటిగ్రేటెడ్ స్కూల్ శంకుస్థాపన చేశారు. తాండూరు నియోజకవర్గంలో 20 కోట్ల వ్యయంతో పలు గ్రామాలలో సబ్స్టేషన్ల ఏర్పాట్లకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరిపాలనలో రాష్ట్రంలో అన్ని కులాలను ఏకం చేస్తూ విద్యార్థులు అందరూ ఒకే చోట చదవాలని, అది కూడా ఇంగ్లీష్ మీడియంగా ఏర్పాటు చేస్తూ ఇంటిగ్రేటెడ్ స్కూళ్లను ప్రారంభిస్తున్నట్లు తెలిపారు. ఇలా రాష్ట్రంలో 104 ఇంటిగ్రేటెడ్ స్కూళ్లను నిర్మిస్తున్నట్లుగా తెలిపారు. తద్వారా తెలంగాణ విద్యార్థి ప్రపంచ స్థాయిలో గేమ్ చేంజర్గా మారాలని, తెలంగాణ రాష్ట్ర కీర్తి ప్రతిష్టలను ప్రపంచ స్థాయిలో భవిష్యత్తులో ఆ విద్యార్థి తీర్చాలని సంకల్పంతో స్కూళ్లను నిర్మిస్తున్నట్లుగా తెలిపారు. మరోవైపు రాష్ట్రంలో నిరంతర విద్యుత్ సరఫరా అందిస్తూ ఎలాంటి విద్యుత్ అంతరాయం లేకుండా సబ్ స్టేషన్లను కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం నిర్మిస్తున్నట్లుగా తెలిపారు. మరొక వైపు రాష్ట్రంలో 42% రిజర్వేషన్ ప్రక్రియ పూర్తయిందని, దానికి రాష్ట్ర మంత్రులు అందరూ ఏకీభావంగా ఉన్నారని తెలిపారు. దీనిపై కేంద్రానికి కూడా పంపించడం జరిగిందని, త్వరలోనే రిజర్వేషన్ ఒత్తిడిపై ఢిల్లీలో ధర్నా చేసి కేంద్రంపై ఒత్తిడి తీసుకువస్తామని అన్నారు. 42% రిజర్వేషన్ సభకు అని తెలియజేశారు.
ఎడ్యుకేషన్ అండ్ హెల్త్ దీని మీద చాలా సీరియస్గా చేస్తాం.
సార్, 42 రిజర్వేషన్ శాతం పైన ఏమంటారు?
అమ్మా,
42 రిజర్వేషన్ శాతం రిజర్వేషన్ దానిపై.
మీ అందరికీ తెలిసిందే, రాష్ట్ర ప్రభుత్వం దీనికి పెద్ద ఎత్తున కట్టుబడి ఎంపిరికల్ డేటాతో, అంటే socio economic political employment caste survey చేయటం, తద్వారా వచ్చినటువంటి డేటాతో రాష్ట్ర ప్రభుత్వం క్యాబినెట్లో నిర్ణయం తీసుకొని శాసనసభలో బిల్లు పెట్టడం, బిల్లు పాస్ చేయటం, ఆ బిల్లుని గవర్నర్ గారి ద్వారా రాష్ట్రపతి గారికి పంపించడం కూడా జరిగింది. మేము రాష్ట్రపతి గారు తొందరలోనే దాన్ని క్లియర్ చేసి పంపిస్తారని ఆశిస్తున్నాం. కొద్ది రోజుల్లోనే అవసరం అనుకుంటే మళ్ళీ ప్రభుత్వానికి సంబంధించినటువంటి క్యాబినెట్ మొత్తం సీఎం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో టోటల్ క్యాబినెట్, శాసనసభ్యులు, పార్లమెంటు సభ్యులు అందరూ కూడా కలిసి ఢిల్లీ వెళ్ళి రాష్ట్రపతి గారిని కలిసి మా రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రజల యొక్క గుండె చప్పుల్ని అర్థం చేసుకొని వారి అవసరాల మేరకు, వారి సంఖ్య మేరకే మేము ఈ 42% రిజర్వేషన్ తయారు చేశాం, బిల్లు పెట్టాం. దీన్ని వెంటనే అంగీకరించి క్లియర్ చేసి పంపించవలసిందిగా కోరటానికి మేమందరం ఢిల్లీ కూడా వెళ్తాం.